హాయ్ ఫ్రెండ్స్, రైస్ కుక్కర్లో junnu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. 1 లీటర్ junnu పాలకి అర లీటర్ నార్మల్ పాలని యాడ్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, మిరియాలు, ఏలకులు దోరగా వేయించి చక్కెరలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసిన పౌడర్ని junnu పాల్లో వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. రైస్ కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని అందులో junnu palu గిన్నెని పెట్టుకోవాలి. దానిలో junnu palu పోసుకొని రైస్ కుక్కర్ మూతని పెట్టుకోవాలి. 20 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చోక్తో గుచ్చి చూస్తే అంటుకుంటే మరి ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత స్విచ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. వీడియోలో చూపించిన విధంగా చోక్తో ఈ విధంగా చేసుకోవాలి. ఒక ప్లేట్ని తీసుకొని junnu palu గిన్నెని బోర్లించాలి. ఇప్పుడు ఎంతో స్వచ్ఛమైన junnu రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో కమ్మటి junnu రెడీ. మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends for watching.